రాష్ట్ర స్థాయిలో పదవి వెలగబెట్టినా ఆ నేత నోటిరోత మారలేదు. విద్యావేత్తగా అందరికీ ఆదర్శంగా నిలవాల్సిన ఆ ప్రజాప్రతినిధి ఇంతులతో ఫోన్లలో సాగించిన సరస సంభాషణలు తెలుగు రాష్ట్రాల్లోనే దుమారం రేపాయి. కుక్కతోక వంకర అన్నట్లు ఈయన బుద్ధి అష్టవంకర్లు తిరిగింది. సొంత పార్టీలోనూ మహిళా నేతలతో అసభ్య ప్రవర్తన ఈ ఆనిముత్యానికి చెడ్డ పేరు తీసుకొచ్చింది. రాష్ట్రంలోనే అత్యంత సుందరమైన సముద్ర తీరం కలిగిన తన నియోజకవర్గంలో పచ్చని కొండలకు గుండు కొట్టారు. మట్టి ఇసుక కొల్లగొట్టడమే కాదు, పొరుగు సేవల ఉద్యోగాలను వెలకట్టి అమ్మేశారు. ఆయన మాట వినకుంటే సొంత పార్టీ వాళ్లకు వేధింపులు తప్పలేదు.
విశాఖ జిల్లాలో విశాలమైన సముద్ర తీరం, అందమైన కొండలు, గుట్టలతో పర్యాటకంగా అలరాడే నియోజకవర్గం అది. ఎర్రమట్టి దిబ్బలకు ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతంలో వైకాపా ప్రజా ప్రతినిధి కనుసన్నల్లోనే మట్టి తవ్వకాలు సాగుతున్నాయి. ఆయన అనుచరులు గనుల శాఖ నుంచి కొంతమేరే అనుమతులు తీసుకుని ఆ తరువాత అందిన కాడికి తవ్వేసుకుంటున్నారు. కాపులుప్పాడ, కె నగరపాలెం, దాకమర్రి, కొత్తవలస, నేర్లవలస, అమనాం, చిప్పాడ కొండలు ఆ కీలక నేత ధాటికి కనుమరుగయ్యాయి. రాత్రికి రాత్రే భారీ యంత్రాలతో కొండల్ని పిండి చేసేస్తున్నారు. ఆనందపురం పరిధిలోని యాభై రెండు కొండల్లో ప్రతిరోజు ఎర్రమట్టి యథేచ్ఛగా తరలిపోతోంది. పద్మనాభం పరిధిలో బాంధేవీపురం పల్లికొండ ప్రాంతంలో నిత్యం గ్రావెల్ తవ్వకాలు సాగుతున్నాయి. కృష్ణాపురం, పాండ్రంగి పంచాయతీల్లో విస్తరించి ఉన్న సూదికొండలోనూ అడ్డగోలు తవ్వకాలు సాగిస్తున్నారు. నేరెళ్ల వలస శివారులో మెట్ట నుంచి రాత్రి సమయాల్లో మట్టి తవ్వి తరలిస్తున్నారు. మట్టితో పాటు తీర ప్రాంతంలోని నల్ల ఇసుకను రాష్ట్రాలు దాటించేస్తున్నారు. వైకాపా నేత అండ చూసుకుని కుటుంబ సభ్యులు, బంధువులు చెలరేగిపోతున్నారు. రెండు వేల పదిహేనులో అడవివరంలో దేవస్థానానికి చెందిన పదమూడు ఎకరాల భూమిని ఈ నేత సోదరుడు ముప్పై మూడేళ్లకు లీజుకు తీసుకున్నారు. ఆ భూమిలో ఓ స్కూలు నిర్మించి పక్కనే ఉన్న మరో ఎనిమిది ఎకరాలు ఆక్రమించేశారు. ఈ స్కూల్కు వెళ్లడానికి రహదారి నిర్మాణం కోసం ఏకంగా రామన్న చెరువుకు నీరు వెళ్లే గెడ్డను పూడ్చేశారు. జగనన్న ఇళ్ల స్థలాలకు భూసేకరణ చేస్తారని తెలుసుకున్న నేత ముందుగానే నిడిగట్టు, రామజోగి అగ్రహారం, నేరెళ్ల వలస, కాపులుప్పాడ పరిధిలో డీపట్టా కలిగిన రైతుల నుంచే నలభై ఎకరాలు ఈ నేత బలవంతంగా భూములు లాక్కున్నారు. భూసేకరణలో భాగంగా వీఎంఆర్డీ ఎకరాకు తొమ్మిది వందల చదరపు అడుగుల చొప్పున కేటాయించింది. ఆ విధంగా ముప్పై ఆరు వేల చదరపు అడుగుల భూమిని దక్కించుకుని అందులో వైద్య కళాశాల నిర్మించాలని పావులు కదిపారు. ప్రైవేటు వెంచర్ల పంచాయతీల్లో తలదూర్చి కమిషన్ రూపంలో భారీగా దండుకుంటున్నారు. భీమిలి ప్రాంతంలో ఎక్కడ లేఅవుట్ వేసినా సదరు నేతకు కప్పం కట్టాల్సిందే.
ఓ ఫార్మా సంస్థను బెదిరిస్తూ భారీగానే డబ్బులు దండుకుంటున్నారు. ఫార్మా వ్యర్థాలు సముద్రంలో కలిసి మత్స్య సంపద దెబ్బతింటోందంటూ వారిని బెదిరిస్తున్నారు. అలాగే తాను సూచించిన వారికే ఉద్యోగాలు ఇవ్వాలంటూ షరతులు విధించారు. ఆ సంస్థలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ వైకాపా నేత కుటుంబ సభ్యులు దోచుకుంటున్నారు. విద్యుత్ సబ్స్టేషన్ షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టు కోసం ఒక్కొక్కరి నుంచి ఏడు లక్షల వరకు వసూలు చేశారు. కొత్త అంగన్వాడీ పోస్టులకు సైతం ఒక్కొక్కరి నుంచి మూడు లక్షల చొప్పున వసూలు చేసి జేబులు నింపుకున్నారు. జీవీఎంసీ పారిశుద్ధ్య కార్మికుల పోస్టుల్ని వదలకుండా అమ్ముకున్నారు. ప్రత్యర్థి పార్టీ నేతల బలహీనతలపై ఆరా తీసి వేధించి తమ పార్టీలో చేర్చుకోవడం ఆయనకు ఆనవాయితీ. తెదేపా హయాంలో విశాఖ జిల్లా పశుసంవర్ధక విభాగంలో కీలక పోస్టులో ఉన్న నాయకుడిని ఇలాగే పార్టీ మారే పరిస్థితి కల్పించారు. భీమిలి మున్సిపాలిటీలోనూ ఓ మహిళా నాయకురాలికి ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది. అధికార పార్టీ తీరుపై ఒక మాజీ ఎమ్మెల్యే అసంతృప్తి వ్యక్తం చేయగా ఆయన వద్ద ఉన్న భూములు లాక్కునేందుకు యత్నించారు. తెలుగుదేశానికి చెందిన సీనియర్ నేతల్ని వేధించి వైకాపాలో చేరేలా ఒత్తిళ్లు తీసుకొచ్చారు. ప్రతిపక్ష నేతలే కాదు, ఆయన ధాటికి సొంత పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా విలవిల్లాడుతున్నారు. నోటి దురుసు ఎక్కువ అని అధికార వర్గాల్లో ఆయనకు పేరుంది. అధికారుల్ని సైతం కించపరిచేలా మాట్లాడతారని పోలీసులు చెప్పుకుంటున్నారు. మత్స్యశాఖ అధికారుని గురించి ఈ నాయకుడు మాట్లాడిన మాటలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. అయ్యప్ప మాలధారణలో ఉన్న ఒక ఎంపీడీఓను కూడా ఇటీవల తిడుతూ విరుచుకుపడ్డం వివాదాస్పదమైంది. అధికారులతో పాటు పార్టీ మండల స్థాయి నాయకులు కూడా ఈ నేత వ్యవహార శైలిపై అసంతృప్తిగా ఉన్నారు.